తెలంగాణలోని పెద్దపల్లి రామగుండం స్టేషన్ల మధ్య అదుపు తప్పి గూడ్స్ రైలు బోల్తా పడింది. రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, చెప్పండి, పెద్దపల్లి రామగుండం మధ్య ప్రమాదం ఎప్పుడు జరిగింది?
నిన్న రాత్రి బళ్ళారి నుంచి రజియాబాద్ వెళ్తున్న గూడ్స్ రైలు పెద్దపల్లి దాటిన తర్వాత రాఘవాపూర్ వద్ద బోల్తా పడింది. రాత్రి 10 గంటల ప్రాంతంలో బోల్తా పడడంతో ట్రంక్ లైన్ ఇది కాజీపేట్ బల్లార్షా మీదుగా ఢిల్లీ వెళ్లే మార్గం ఇది. ఈ మార్గంలో బోల్తా పడడంతో అటు వెళ్లే రైళ్లన్నీ రద్దయ్యాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ విద్యుత్ లైన్ కావడంతో ఈ మధ్యలో నుంచి వెళ్తున్న గూడ్స్ రైలు అటు కుడివైపు ఎడమవైపు రెండు ట్రాక్లపై పడడంతో 3 ట్రాక్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. అంతేకాకుండా ఎలక్ట్రిఫికేషన్ అయిన మార్గం కాబట్టి ఆ విద్యుత్ మొత్తం విద్యుత్ వ్యవస్థ మొత్తం కుప్పకూలింది. దీంతో పూర్తిగా చీకటిమయమైంది. దాదాపు పెద్దపల్లి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే అక్కడికి రోడ్డు మార్గం కూడా లేదు. ప్రస్తుతం అయితే ఉదయం నుంచి తాత్కాలిక రోడ్డు వేస్తున్నారు. కన్నాల నుంచి అటు బసంత్ నగర్ వైపు తాత్కాలిక రోడ్డు వేసి అక్కడి నుంచి క్రేన్లు అవి తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రైలు మార్గంలో వచ్చిన ట్రైన్లు ఇప్పటికే అక్కడికి చేరుకున్నాయి. ప్రధానంగా పట్టాలపై ఉన్న ఈ వ్యాగన్లను తొలగిస్తున్నారు. 44 వ్యాగన్లతో వెళ్తున్న ఈ గూడ్స్ రైళ్లు అసలు ఎందుకు పట్టాలు తప్పిందనే విషయం ఇంకా తెలియరాలేదు. 11 వ్యాగన్లు అటు కుడివైపు ఎడంవైపు పడిపోయాయి. దీంతో ఇటు హాజీపేట నుంచి ఢిల్లీ వెళ్లే రైళ్లు ప్లస్ ఇటు సికింద్రాబాద్ నుంచి వచ్చే రైళ్లన్నీ దాదాపు ఆపేశారు. దాదాపు 31 రైళ్లను రద్దు చేసినట్టు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. అలాగే 3 పాక్షికంగా రైళ్లను రద్దు చేస్తూ మరో 10 రైళ్లను దారి మళ్లింపు చేసింది. రాత్రి చాలా సమయం వరకు కూడా చాలా చోట్ల ట్రైన్లు ఆగిపోయాయి. అసలు ఎందుకు ఆగిపోయాయి వాళ్ళకి సమాచారం లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే దూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లు కాబట్టి చాలా దాదాపు 24 గంటల తర్వాత ఇక్కడికి చేరుకుంటాయి. అందులో తాగునీరు ఇతరత్ర సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ సమాచారం తెలియతోనే పోలీసులతో పాటు ఇటు కలెక్టర్ శ్రీహర్ష కోయ అక్కడికి చేరుకున్నారు. అలాగే రైల్వే అధికారులు చేరుకుని ఈ రైళ్లను దారి మళ్లింపు చేశారు. ప్రధానంగా పెద్దపల్లి స్టేషన్ లో ఉన్న రైలును ఇటు కరీంనగర్ నిజామాబాద్ మీదుగా తరలించారు. అలాగే మిగతా రైళ్లన్నీ చాలా చోట్ల డైవర్ట్ చేశారు. ప్రధానంగా ఈ రహదారి ఈ మార్గంలో పూర్తిగా రైళ్లన్నీ స్తంభించిపోయాయని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా చాలా చోట్ల కూడా రాత్రి 11 తర్వాత బయలుదేరే ట్రైన్లు చాలా ఉన్నాయి. ఆ ట్రైన్లన్నీ రీషెడ్యూల్ చేశారు. దాదాపు 10 గంటల తర్వాత బయలుదేరుతాయని ప్రకటించడంతో చాలా వరకు ఇటు రద్దీ తగ్గింది. ప్రధానంగా చూసుకుంటే కాజీపేట్ బల్లార్షా ట్రంక్ లైన్ అంటారు. ఇటు ప్రధానంగా అటు దక్షిణ భారత దేశాల మధ్య ఈ లింక్ కలిపే రైలు కాబట్టి ఇటు పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఉంటుంది. అయినప్పటికీ ప్రయాణికులకు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. అటు రైళ్లు మళ్లిస్తున్న సమయంలో ప్రయాణికులకు తాగునీటి సరఫరాతో పాటు ఇతరత్ర సదుపాయాలు కల్పించాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం అయితే భారీ క్రేన్లు అక్కడికి చేరుకున్నాయి. పెద్ద ఎత్తున కార్మికులు చేరుకున్నారు. వందల సంఖ్యలో అక్కడికి కార్మికులు చేరుకున్నారు. అక్కడికి ఎవరిని కూడా ప్రజలను అనుమతించట్లేదు. ప్రధానంగా ఈ క్రేన్ల ద్వారా స్తంభాలు తొలగించడం లాంటివి ఉంటాయి. అలాంటి సందర్భంలో ప్రమాదాలు జరుగుతాయనే ఉద్దేశంతో ఎవరిని కూడా అక్కడికి రానివ్వడం లేదు. కన్నాల వరకు అదే రోడ్డు మార్గం లేదు. దీంతో తాత్కాలిక రోడ్డు మార్గం కూడా వేసి అక్కడి నుంచి ఇంకా కార్మికులను రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఉదయం నుంచి కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. ప్రధానంగా అధికారులు అక్కడ ఉండి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఒకవైపు విద్యుత్ లైన్ పునరుద్ధరీకరణ, మరోవైపు ట్రాక్ల మరమ్మతు, మరోవైపు ట్రాక్లపై పడిపోయిన వ్యాగన్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఆ మార్గంలో మాత్రం ప్రస్తుతం ఎలాంటి ట్రైన్లు అనుమతించట్లేదు. సాయంత్రం వరకు ఇదే పరిస్థితి ఉంటుందని భావించవచ్చు.
అలీముద్దీన్, అయితే రైళ్ల రాకపోకలు ఎప్పటి వరకు ప్రారంభమయ్యే అవకాశం ఉంది? అధికారులు ఏమంటున్నారు?
అయితే ఇప్పుడే భారీగా కార్మికులు చేరుకుంటున్నారు. అయితే అక్కడ కొత్తగా రోడ్డు వేసి ఇంకా భారీగా కార్మికులను తరలిస్తున్నారు. అలాగే చాలా మంది కూడా ఇప్పటికే చేరుకొని తమ పనులు చేసుకుంటున్నారు. ప్రధానంగా ఈ మూడు రైలు మార్గాలు దెబ్బతిన్నాయి కాబట్టి, అంతేకాకుండా విద్యుదీకరణ కాబట్టి ఈ రెండు పనులు కావాలి. ఒకవైపు ఆ తొలగింపు జరగాలి, మరోవైపు పునరుద్ధరణ, మరోవైపు విద్యుదీకరణ జరగాలి. అయితే తొలుత ఒక మార్గమైనా పునరుద్ధరించే అవకాశం ఉంది. అయితే సాయంత్రం వరకు కూడా ఈ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ పాక్షికంగా సాయంత్రం వరకు ఒక లైన్ మార్గం పునరుద్ధరించే అవకాశం ఉండొచ్చు.
ధన్యవాదాలు అలీముద్దీన్.